క్రీస్తు రక్త సంబంధులైన ప్రభు బిడ్డలైన మీ అందరికీ కల్వరి దీవెన కార్యక్రమాన్ని మరి మానక చూస్తున్న మీ అందరికీ ఘనుడైన యేసుక్రీస్తు నామం పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మన రాష్ట్రంలో వాతావరణం చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలని మీ నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక మరి దినము దేవుని వాక్యాన్ని మనం చదువుకొని దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలు, ఈ దినాలలో చాలాసార్లు చాలామంది చెప్పే మాటలు ఏంటంటే, ఎన్నో రకాలైనటువంటి సమస్యల మధ్యలో, కలహాల మధ్యలో మానవులు ఈ లోకంలో జీవిస్తున్నాం. మనకు అవసరం లేని విషయాలు, మనకు తెలియని సంగతులు కూడా చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి చాలామంది ఈ దినాల్లో ఉంటూ ఉన్నారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ ఉద్యోగ జీవితంలో కలుగుతూ ఉన్నటువంటి అనేకమైన ఇబ్బందులను, ఆటంకాలను ప్రభువు తప్పనిసరిగా తొలగించబోతూ ఉన్నాడని ఈరోజు దేవుడు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక మాట చదువుకుందామా? విలువైన మాట. పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము 89వ కీర్తన 9వ వచనాన్ని చదువుకొని దేవుని మాటలు ధ్యానం చేద్దాం. సముద్రపు పొంగును అణుచువాడువు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీతో పంచుకునే అంశం ఏంటంటే, నీవు వాటిని అణిచివేయుచున్నావు. ఏటిని అంటే దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద సముద్రపు ఆ తరంగములన్నిటినీ దేవుడు అణిచివేయగలిగిన వాడు అని బైబిల్ చెప్తూ ఉంది. మీ అందరికీ వాడుకే కదా, నా సహోదరులైన మీ అందరూ స్త్రీల సమాజం వారు వంట ఇంటిలో ఉన్నప్పుడు మీరు ఉదయకాలంలో పాలును మీరు కాస్తూ ఉంటారు. పాలు కాసినప్పుడు ఆ పాలు ఏమవుతుంది, ఆ మంటకి పైకి పొంగు వస్తూ ఉంటుంది. ఆ పొంగు వచ్చినప్పుడు మీరు దాని దగ్గరికి వెళ్ళి ఇలా గాలితో ఒక్క మాట ఊదగానే అది ఎంత ఎత్తు ఎదుగొచ్చిన పొంగైనా అది అణిగిపోతుంది కదా. సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీద నీ జీవితంలో కలిగేటువంటి ప్రతి విధమైనటువంటి పొంగును ఆయన అణిచివేయగలిగిన దేవుడు. ఇది నువ్వు నమ్మాలి దేవుని బిడ్డలారా. గమనించండి, ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఏమిటంటే, ఈ రోజున సముద్రము దేనికి సాదృశ్యంగా కనపడుతూ ఉందంటే దేవుని బిడ్డలారా, విలాప వాక్యములు 2వ అధ్యాయము 13వ వచనంలో ఏం రాయబడిందంటే, నీకు కలిగిన నాశనము సముద్రము కంటే గొప్పది. అంటే సముద్ర పొంగు అంటే అర్థం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మనం జీవిస్తున్న సమయంలో సాతానుడు అనేక రీతిలుగా నాశనాన్ని, అనేక నష్టాలను, అనేకమైన ఉపద్రవాలు కలుగు చేస్తూ ఉంటాడు అపవాది. అయితే లోకమనే సముద్రములో కలిగిన నాశనములో ఆయన ఏం చేయబోతూ ఉన్నాడో తెలుసా అండి? వాటిని అణిచివేయడానికి నీ దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సమర్థుడైన దేవుడై ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి, ఆయన ఆనాడు తన శిష్యులతో ప్రయాణం చేసినప్పుడు ఏ విధముగా సముద్రాన్ని అణిచివేశాడో, ఈరోజు కూడా లోకమనే సముద్రములో మనకు కలిగే నాశనాన్ని కూడా ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని కలిగి ఉన్న ప్రతి ఒక్కరి జీవితములో ఆయన అణిచివేయడానికి దేవుడు శక్తిమంతుడు, ఆయన బలవంతుడని దేవుని వాక్యం చెప్తూ ఉంది. దేవుని బిడ్డలు గమనించండి, అది షూషను కోటలో గమనించినప్పుడు యూదా ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నప్పుడట మనము చదువుతూ ఉంటాం ఎస్తేరు గ్రంథములో 4వ అధ్యాయము 7వ వచనంలో, దేవుని బిడ్డలారా, యూదులను నాశనము చేయడానికి హామాను అనబడిన వ్యక్తి లేచి నిలబడ్డాడు. హామాను లేచి నిలబడినప్పుడు గమనించినట్లయితే వారు చేసిన క్రియ, వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసండి, గోని పట్టా కట్టుకున్నారు. ఆ రోజున యూదులందరూ అక్కడ రాణిగా ఉన్నటువంటి ఎస్తేరు, అక్కడ ఉన్నటువంటి మొర్దెకై, వీరందరూ కూడా సముద్రములాగా నాశనం అనేది వారి కళ్ళ ముందు కనపడుతూ ఉన్నప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు అనగా అణిచివేయగలిగిన దేవుని వైపు తిరిగి ఆ దేవునికి వారు ప్రార్థన చేశారు. అమలారా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు ఈ కల్వరి దీవెన కార్యక్రమం ద్వారా మీ జీవితంలో ఏ నష్టాలలో ఉన్నావో, ఏ నాశనపు అంచులోనే ఉన్నావో నాకు తెలియదు, కానీ అణిచి వేయగలిగిన సమర్థుడైన దేవుడు నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు ప్రార్థించే దేవుడని దేవుని వాక్యంతో సెలవిస్తూ ఉంది. ఆనాడు యూదుల మీదకి రాబోతూ ఉన్న ఆ భయంకరమైన నాశనాన్ని ఎలా ఎదుర్కొని జయించారో తెలుసండి? కేవలము ప్రార్థన ద్వారా. కనుక ఈరోజు మీరు గమనించండి, నీవు వాటిని అణిచివేయుచున్నావు. వేటునో తెలుసా? నీకున్నటువంటి నాశనము అది ఎంత బరువైనదైనా, అది ఎంత ఘోరమైనదైనా దానిని అణిచివేసి నీకు నీ కుటుంబానికి దూరముగా దానిని తరిమి వేయటానికి నువ్వు ఆరాధించే దేవుడు శక్తి కలిగిన దేవుడు అని నువ్వు విశ్వసించి ఆయనకు ప్రార్థన చేయి. నిశ్చయముగా నీవు వాటిని అణిచివేయగలిగిన దేవుడు ప్రభువాన్ని ప్రార్థన చేయి, ఆయన అణిచివేస్తాడు, నెమ్మది నీకు ఇస్తాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ బిడ్డలందరి జీవితంలో ప్రభువా, నాశనం అనే సముద్రము పొంగుతూ ఉండగా నాయన దానిని మీరు అణిచివేసి మీ బిడ్డలకు కావలసిన సంతోషాన్ని మీరు దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.